రాత్రిళ్ళు ఆలస్యంగా పడుకోవడం వల్ల కలిగే నష్టాలివే. రాత్రిళ్ళు ఆలస్యంగా పడుకుని ఉదయాన్నే ఆలస్యంగా నిద్రలేవడం వల్ల శరీరంలోని బయోక్లాక్ దెబ్బతింటుంది. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్కు దారితీస్తుంది. అర్ధరాత్రి వరకు సోషల్ మీడియాలో ఉంటూ ఆలస్యంగా నిద్రపోయే అలవాటు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైంది. ఈ తరహా లైఫ్ స్టైల్ వల్ల పలు అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. రాత్రిళ్ళు ఆలస్యంగా పడుకోవడం వల్ల శరీరంలో ఏం జరుగుతుంది? అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండడం వల్ల దీర్ఘకాలంలో చాలా ఇబ్బందులు ఉండడమే కాక పలు మానసిక సమస్యలకు కూడా ఈ అలవాటు దారితీస్తుందట. తద్వారా పలు జబ్బులతో పాటు ఒత్తిడి, డిప్రెషన్ వంటివి పెరుగుతాయి. జ్ఞాపక శక్తి దెబ్బతింటుంది. ఏకాగ్రత, ప్రొడక్టివిటీ తగ్గుతాయి. రాత్రులు ఆలస్యంగా పడుకోవడం వల్ల పొట్ట ఉబ్బరం, మలబద్ధకం, కడుపు నొప్పి వంటి జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఎక్కువని రీసెర్చ్లు చెబుతున్నాయి. ఆలస్యంగా పడుకోవడం వల్ల వెంటనే బరువు పెరుగుతారట. సమయానికి నిద్రపోకపోవడం వల్ల శరీరంలో కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ లెవెల్స్ పెరుగుతాయి. దీనివల్ల ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలు మొదలవుతాయి. తద్వారా మెటబాలిజం తగ్గి బరువు పెరగడం మొదలవుతుంది. మిడ్ నైట్ వరకు లేచి ఉండడం వల్ల ఇమ్యూనిటీ కూడా తగ్గుతుంది. బద్ధకం, అలసట వంటివి మొదలవుతాయి. తద్వారా రోజంతా యాక్టివ్గా ఉండలేరు. సాధారణ ఇన్ఫెక్షన్లు కూడా ఎక్కువ కాలం పాటు బాధిస్తాయి. మిడ్ నైట్ వరకు లేచి ఉండేవారికి దాని ఎఫెక్ట్ వయసుతో పాటు తెలుస్తుంది. వయసు 30 దాటిన తర్వాత శరీర పనితీరులో మార్పు వస్తుంది. కాబట్టి ముందు నుంచే జాగ్రత్త పడడం మంచిది. రాత్రి 10 గంటలకల్లా పడుకోవడం, పడుకోవడానికి 2 గంటల ముందే ఆహారాన్ని తినేయడం, నిద్రపోయే గంట ముందు ఫోన్ను పక్కన పెట్టేయడం వంటివి అలవాటు చేసుకోవాలి. త్వరగా నిద్రపోవడం కోసం గోరువెచ్చని నీటితో స్నానం చేయడం, పాలు తాగడం వంటివి అలవాటు చేసుకోవచ్చు.